పుచ్చుకొనుట కాదు కవీంద్ర, కవిత కానుకలు ఇచ్చుకొనుట సంప్రదాయము మనకి.
అబ్బా,
కవిత కానుకలు ఇచ్చుకోవాలి మనం ఇప్పుడు, పుచ్చుకొనుట కాదు.
ఎక్కడ
మన ధూర్జటి కవీంద్రులు వారి యొక్క కావ్యంలో ఒక మంచి పద్యమును ఆలపిస్తారు, ఆలకించుదాం అందరం.
మహాప్రభు, శ్రీకాళహస్తీశ్వర మహత్యము అనేటటువంటి కావ్యాన్ని ప్రస్తుతం రాస్తూ ఉన్నాను. అందులో తృతీయాశ్వాసం నడుస్తూ ఉంది. అందులో ఉడుమూరు అనే ప్రాంతానికి చెందిన ఆటవికుడు తిన్నడు, ముగ్ధ భక్తుడు. ఆయనకి కల్లా కపటం తెలియదు, నాగరికత తెలియదు, అమాయకుడు. ఆయన కలలో కనిపించినటువంటి శివలింగాన్ని వెతుకుతూ అడవి అంతా కూడా తిరిగి శివలింగం కనిపించటంతో, శ్రీకాళహస్తీశ్వర లింగం కనిపించటంతో తుమ్మెద రుచి మరిగినటువంటి మందార మకరందం రుచి మరిగినటువంటి తుమ్మెద ఏ విధంగా అయితే ఆ మందార పువ్వుని దాటి బయటికి పోలేదో, అలాగే శివభక్తి అనేటటువంటి రుచిని మరిగినటువంటి తిన్నడు కూడా పరమేశ్వరుణ్ణి వదిలి వెళ్ళలేక కొండ పక్కనే నాగులేరు పక్కన కల్జువి చెట్టు దగ్గర ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి ఇలా ప్రార్థిస్తూ ఉన్నాడు.
మంచి సన్నివేశం.
ఓ సామి, ఇటువంటి కొండదరిలో ఒంటింబులుల్ సింగముల్ గాసింబెట్టడి కుట్రనట్టడివిలో కల్జువ్వి క్రీనీడ ఏ ఆసం గట్టితి వేటిగడ్డ నిలు నీవా కొన్నచో కూడు నీళ్లే చుట్టంబులు తెచ్చి పెట్టెదరు నీకిందేటికే లింగమా, నీకిందేటికే లింగమా. ఓ పరమేశ్వర, శ్రీకాళహస్తీశ్వర, నువ్వు ఎందుకని ఇక్కడ అడవి ప్రాంతంలో ఒక్కడివే ఉన్నావు? ఏ ఆశతో ఉన్నావు? ఇది భయంకరమైన అడవి. ఏ చెట్టు చెట్టు చాటున ఏ క్రూర మృగం దాగి ఉందో, ఏ పులి ఉందో, ఏ సింహం ఉందో, ఏ విషసర్పాలు మాటు వేసి ఉన్నాయో, ఇటువంటి భయంకరమైన అడవిలో నువ్వు ఒక్కడివే ఇలా ఎందుకున్నావు? ఒకవేళ నీకు ఆకలి దప్పులకు వేస్తే నీకు అన్నము నీళ్లు ఎవరు తెచ్చిపెడతారు? ఇక్కడ ఏ చుట్టాలున్నారు అంటూ ఆయన్ని వదలలేక తనతో పాటు ఉడుమూరికి రమ్మని అనేక విధాలుగా తిన్నడు ఆ లింగాన్ని, శ్రీకాళహస్తీశ్వర లింగాన్ని బలవంతం చేశాడు మహాప్రభు.
బాగుంది.
అమ్మో, కృతివతీల ఆర్ద్ర.
అద్భుతం, అద్భుతం.